మన దుఃఖాలు ఎవరు విడిపిస్తారు? ఎవరి దగ్గర ఏడవద్దు, ఎవరి దగ్గర ఏడవద్దు. నువ్వు పెట్టే కన్నీళ్ళు ఎవరి దగ్గర అంటే దేవుని దగ్గరే పెట్టుకో. ఆయన ఎన్నటికీ విడిచిపెట్టడు, ఆయన ఎన్నటికీ విడిచిపెట్టడు. నేను మరలా చెప్తున్నాను, నా వ్యక్తిగత అనుభవపూర్వకంగా చెప్తున్నాను, నేటి వరకు ఏ స్థితిలో ఎవరి దగ్గర కన్నీళ్ళు పెట్టిన వాడిని కాను. ఎందుకో తెలుసా? కన్నీటి బుడ్డిలో కన్నీళ్లను దాచగలిగిన వాడు ఒకడు ఉన్నాడు. ఆయన దగ్గర మనం పెట్టే ప్రతి కన్నీటికి తిరిగి జవాబు ఇవ్వగలడు. ఆమేన్, హల్లెలూయా. బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర, కొలీగ్స్ దగ్గర నీ కుటుంబాన్ని చెప్పుకుని, లేకపోతే నీ కుటుంబ పరిస్థితులు చెప్పుకుని నీ ఒకవేళ దుఃఖపడ్డావనుకో, వాటి వల్ల ప్రయోజనమేముంది? దేవుని పాదాలు పట్టుకుని ఒక్క కన్నీటి బొట్టు కార్చు, దానికి ప్రతిఫలం నీ కుటుంబంలో నువ్వు చూచుదువుగాక. గట్టిగా చెప్పాలి. మరి ఈరోజు ఈ వాక్యం ఉంటున్న నీ జీవితంలో నీ గోని పట్టాన్ని విడిపించి నీకు సంతోషమును నా ప్రభు ధరింపచేయునుగాక. లోక పరిస్థితులు ఇలాగ ఉన్నాయి, కానీ నేను నీకు తోడుగా ఉంటా. ఆయనే మన ధైర్యం, ఆయన మాటే మన నమ్మకం. ప్రభు ఇచ్చిన మాట పట్టుకుని ముందుకు వెళదాం. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉంటాను అన్న మాట మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన సంఘాల పట్ల ప్రభు నెరవేర్చునుగాక.